కేసులు పెడతాము, జైలుకు పోతాము అని ఆ సీసీ ఫుటేజ్ కూడా.
ఆమె కూడా బాగా
రామ్మా, నువ్వు కూడా చైర్ తీసుకొస్తా.
అదో ఒక చైర్ ఇక్కడ, అమ్మ కూడా ఒక చైర్ వేసిరా.
కొంచెం వెనక్కి వచ్చాయి, వెనక్కి వచ్చాయి. మీరు కూడా
రామా ఏమా
లేవు.
13వ తారీఖు ఈ మంత్ 13/1/2025 తారీఖున ఈ పెట్రోల్ బంక్ వెనకాల ఉన్న ప్లేస్లో శివకుమార్ అనే వ్యక్తి, ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి మర్డర్ కాబడినాడు. ఆ విషయంపైన కేసు దర్యాప్తు చేసినాము. ఆ హత్యకు కారకుడైన సమీర్ను ఈరోజు ఉదయం 10 గంటలప్పుడు బంగారుపాలెం మొగిలిఘాట్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో శివకుమార్ అనే వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అబ్జెక్షన్ చెప్పి భార్యను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను 1 వీక్ లాస్ట్ డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 20 వరకు బయటకు పిలుచుకొని వెళ్ళిపోయాడు. అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ భార్యని చెప్పి మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉందాము, వాళ్ళ జీవితం మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్తే వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి డిసైడ్ అయిపోతే తను ఆ అమ్మాయితో అక్రమ సంబంధం కొనసాగించలేను శివకుమార్ ఉంటే అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో అతని పైన బండరాయితో వేసి చంపి వేయడం జరిగింది. ఈరోజు అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ, తర్వాత అతను హత్య సందర్భంలో వేసుకున్న బట్టలు కానీ సీజ్ చేయడం జరిగింది. ఆ బట్టల మీద కూడా రక్త మరకలు ఉన్నాయి. ఆ రక్త మరకలు ఎవరు కూడా ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాము, ఇచ్చేస్తాము. ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి దగ్గర చిక్కింది. కేసు అన్ని రకాలుగా దర్యాప్తు చేస్తున్నాము. తదుపరి చర్యలు యాజ్ పర్ దీని ప్రకారం ముందుకు పోతుంది.
సార్, ఇతనికి ఎవరైనా సహకరించినారా సార్? ఇతను ఒక్కడే?
లేదు, ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారం వీళ్ళిద్దరు స్కూటర్లో పోవడం ఉన్నాయి, వీళ్ళిద్దరు కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి, వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం ఇది ఉన్నాయి. అన్ని రకాల టెక్నికల్ అండ్ ఫిజికల్ ఎవిడెన్సెస్ పరిశీలించినాము. ఒక్కడే ఉన్నారు, దీని వెనకాల ఎవరు లేరు.
సార్, ఉషారాణి పైన కూడా కేసు ఏమైనా పెట్టినారా సార్?
ఉషా అనే ఆమెకు నాలెడ్జ్ లేదు. వాళ్ళతో కొద్ది వరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఒక ఇది తప్ప ఆమె భర్తను చంపడంలో ఆమె ప్రమేయం ఏం లేదు.
ఏ ఏ సెక్షన్ల కింద కేసు పెట్టారు సార్?
మర్డర్ కేసు, పక్కా మర్డర్ కేసు, ఎస్సీ దళిత యువకుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతుంది.
సార్, వీళ్ళ అక్రమ సంబంధం పిల్లలు కాకముందు ఉందా లేకపోతే ఈ మధ్యలో ఏమన్నా ఉందా?
గత 6 నెలల ముందే అని చెప్పేసి కంప్లైంట్, 6 నెలల ముందే వీళ్ళిద్దరి మధ్య పరిచయం అయింది. 8 మంత్స్ బ్యాక్ ఆమె వీళ్ళ హోటల్లో వర్క్ చేయడానికి పోయింది. 6 మంత్స్ బ్యాక్ నుండి డెవలప్ అయింది అని చెప్పేసి
సార్, నిందితుడికి ఎలాంటి శిక్షలు ఉంటాయి సార్?
కేసు ప్రూవ్ అయితే యావజ్జీవ కారాగార శిక్ష దగ్గర నుంచి కోర్టు మీద డిసైడ్ అన్ని రకాలుగా ఉంటుంది.
కోర్టు బయట
మ్యాక్సిమం పనిష్మెంట్ సెక్షన్స్ కింద అతని మీద కేసు ఇస్తారు. సందర్భం కాదు. అంటే పబ్లిక్ వచ్చి మాట్లాడచ్చు, పెట్టచ్చు, చేయొచ్చు. ఏ కేసు అన్నా కానీ సార్ మాకు ఈ విధంగా న్యాయం జరుగుతుంది, ఈ విధంగా మాకు న్యాయం జరగలేదు, మా ప్లీ ఇది, మీరు పరిశీలించండి అని చెప్పి అడిగే రైటు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది పోలీసు నోటీస్కే కాకుండా కొన్ని వర్గాలని, కొన్ని గ్రూపులు కానీ రోడ్ల మీద పోయి కూర్చొని రోడ్ల మీద మాట్లాడము కరెక్ట్ పద్ధతి కాదు. రావచ్చు, సమస్య ఉంటే చెప్పాలి. పోలీసుకు పబ్లిక్ లేని సంబంధం లేని విషయాలపైన ఏ వ్యక్తులు ఏ గ్రూపులు రోడ్ల మీద కూర్చోవడం మంచి పద్ధతి కాదు. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో కలెక్టర్ ఆఫీస్ ఉంటే కలెక్టర్ దగ్గరికి, రెవెన్యూ ఉంటే రెవెన్యూ దగ్గరికి, పోలీసు ఉంటే పోలీసు దగ్గరికి వచ్చి మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసుకుంటే డెఫినెట్గా మంచిగా ఉంటుంది. ఏదైనా సమస్య మా దగ్గరికి వస్తే మేము ముందుండి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి రోడ్ల మీద ఎక్కడ పరిష్కారం ఎప్పుడు ఏది చూడొద్దండి. వచ్చి ముందుగా వచ్చి ఆఫీసర్తో మాట్లాడడం వల్ల కరెక్ట్ పరిష్కారం కనుక్కోవడానికి మంచి వేదిక అవుతుంది. Thank you.
కేసులు పెడతాము, జైలుకు పోతాము. ఏనాడు ఆ సీసీ ఫుటేజ్ కూడా.